నేను నా దశమాగిస్తున్నాను, నువ్వు ఇస్తున్నావా అని అడగండి, ఎందుకంటే వాళ్ళు అఫెండ్ అయ్యే ప్రమాదం ఉంది. సో దేవుడు ఎప్పుడు వాక్యం నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డు. అంటే అలా మనము డబ్బు గురించి చెప్పి వాక్యానికి దూరం చేయాలని ఎప్పుడు ఇష్టపడ్డు. ఈ మందిరంలో ప్రతి ఒక్క నాయకుడికి కానీ, పాస్టర్కి కానీ, పాస్టర్కి కానీ, ఈవెన్ మాకు కానీ ఇవ్వకపోతే రాకూడదు, లేదా ఇవ్వాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా మీరు చేయాల్సిందే అని ఇంపోజ్ చేసేది లేదు. కానీ ఎప్పుడైనా ఏదైనా కానీ మనము రహస్యమన్ను చూస్తున్నాం, మన తండ్రి చూస్తున్నాడు, నేను ఏం చేసినా కానీ ఆయన ప్రతిఫలము అందరి ముందు ఇస్తాడు, నేను ఇచ్చేది ఏది రహస్యంగా ఇస్తానన్న ఉద్దేశంతో మనము చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఫలం అనేది చూస్తాం. హల్లెలూయా. ఎంతమందికి తెలుసు ఇక్కడ ఒక ఆత్మ ఎన్ని కోట్లైనా ఈ భూమి ఉన్న సంపద అంతా కూడా ఒక పక్కనేసినా, ఒక ఆత్మ ఒక పక్కనేసినా ఆ సంపద ఒక ఆత్మతో సరితూగదన్నాడు వాక్యంలో. హల్లెలూయా. సో అలాంటి ఆత్మ రక్షింపబడినప్పుడు, నువ్వు ఇచ్చిన ఈ విత్తనం వల్ల ప్రకటింపబడిన ఆ వాక్యం వల్ల ఒక ఆత్మ రక్షింపబడ్డప్పుడు ఆ క్రెడిట్ నీకు నీకొస్తే నీకెంత ప్రతిఫలం వస్తుంది? ఆ సంపద అంతా కూడా తక్కువే. మన ఈ పిడికిలి ఇలా ఉన్నప్పుడు మనం ఏం పట్టుకోలేము. సో మనము దేవునికి ఎప్పుడైతే మనం ఇలా ఇస్తామో దేవుడిచ్చేది మనము చేతిలో ఇలా పట్టుకోగలం. ఆది కాండంలో ఉన్న దేవుడు, కొత్త నిబంధనలో ఉన్న దేవుడు, ప్రకటనలో ఉన్న దేవుడు, ఇప్పుడు ఉన్న దేవుడు ఒకలేనా మారారా? ఒక్కలే అయితే ఆ రోజు ఏదైతే నిబంధన చేశాడో అబ్రహాంకి, ఈ రోజు మనకి అదే వర్తిస్తుంది. వాక్యంలో కొత్త నిబంధనలో మొత్తం మారిపోలేదు. ఆ రోజు ఉన్న దేవుడు ఈ రోజు ఉన్నాడని మనం నమ్మి ఆ రోజు ఆ నియమం ఎలాగైతే పనిచేస్తుందో ఈ రోజు కూడా అదే నియమం పనిచేస్తుంది. ఆ రోజు ఏదైతే నియమము భూమి ఆకర్షణ శక్తి ఉందో ఈ రోజు కూడా అలానే ఉంది. ఖచ్చితంగా ఆ రోజు దేవుడు బ్లెస్ చేసినప్పుడు ఈ రోజు కూడా నన్ను దేవుడు దీవిస్తాడని నమ్మి మనము నాటినప్పుడు ఖచ్చితంగా దాని ఫలం చూస్తాం. హల్లెలూయా. అందరికీ వందనాలు. Time to give. అందరు పక్కన వాళ్ళు చెప్తారు, time to give, time to sow. అంటే ఇచ్చే సమయం వచ్చింది, విత్తనం నాటే సమయం వచ్చిందని అర్థం. వీటన్నిటికంటే ముఖ్యంగా మనము కొన్ని వారాలుగా ప్రతి వారం మనం చెప్పుకుంటున్నాం కదా, దేవుని మందిరంలో మనం నాటడం ఎంత ఇంపార్టెంట్, మన జీవితంలో ఇరుగు పొరుగు వాళ్ళకి దేవుడు ప్రేరేపించినప్పుడు సాయం చేయడం ఎంత ఇంపార్టెంట్, అలాగే దేవుడు మంచి మేలు చేసినప్పుడు మన జీవితంలో ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా అర్పించడం ఎంత ఇంపార్టెంట్, అవన్నీ నేర్చుకుంటున్నాం కదా. సో ఇది ఏదైనా కానీ ఏది కూడా ఇష్టం లేకుండా చేయకూడదు. మనకు ఒకవేళ బాధ కలుగుతుందంటే ఆపడం మంచిది. ఓకే, దేవుడు వాక్యంలో ఎప్పుడు ఎలా ఇవ్వాలి అని ఉందంటే సంతోషంగా ఇవ్వాలని ఉంది. సో ఏ మాత్రం మనకి బాధ కలుగుతుంటే మనం ఫస్ట్ అది ఆపడం మంచిది. ఇక్కడ ఎవరు ఎవరిని ఫోర్స్ చేయరు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారండి?
ఈ మందిరంలో పలానా వాళ్ళకి ఇవ్వాల్సిందే అని ఎప్పుడన్నా ఎవరన్నా చెప్పారా? సో ఇంకొక చిన్న కారణం, ఇంకో చిన్న విషయం ఏం చెప్పాలనుకున్నా అంటే, ఒకవేళ ఈ మందిరంలో దశంభాగాలు ఇచ్చినా ఇంకేదన్నా ఇంకేదన్నా ఇచ్చినా మీ పక్కన తోటి సంఘస్థులకి ఎవరికి దయచేసి నేను నా దశంభాగం ఇస్తున్నాను నువ్వు ఇస్తున్నావా అని అడగండి. ఎందుకంటే వాళ్ళు అఫెండ్ అయ్యే ప్రమాదం ఉంది. సో దేవుడు ఎప్పుడు వాక్యం నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డు. అంటే అలా మనము డబ్బు గురించి చెప్పి వాక్యానికి దూరం చేయాలని ఎప్పుడు ఇష్టపడ్డు. ఈ మందిరంలో ప్రతి ఒక్క నాయకుడికి కానీ, పాస్టర్కి కానీ, పాస్టర్కి కానీ, ఈవెన్ మాకు కానీ ఇవ్వకపోతే రాకూడదు, లేదా ఇవ్వాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా మీరు చేయాల్సిందే అని ఇంపోజ్ చేసేది లేదు. కేవలం ఎందుకంటే దేవుడు ఒక నియమం చెప్పాడు, ప్రిన్సిపల్ లాంటిది అనమాట. దశంభాగం కానీ అర్పణలు కానీ ఎప్పుడు అది ఒక ప్రేమపూర్వకంగా ఇవ్వాలి అని ఆశిస్తాడు దేవుడు. అలాంటప్పుడే అభివృద్ధి అనేది మన జీవితంలో చూస్తాం. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతారండి? సో దయచేసి అంటే ఇది నాకు ఎందుకో ఇక్కడ కూర్చున్నప్పుడు అనిపించింది, దేవుడు ప్రేరేపణ, అసలు ఇది చెప్దామని కూడా లేదు. కానీ మనము ఈ మందిరంలో కానీ ఇంకెక్కడైనా కానీ నేను ఇస్తున్నాను నువ్వు ఇస్తున్నావా, నేను ఇంత ఇచ్చాను నువ్వు ఎంత ఇచ్చావు, లేదంటే ఒక కార్యక్రమము లేదా సెమీ క్రిస్మస్ కానీ భోజనాలు కానీ ఇంకేదన్నా ఇంకేదన్నా జరిగినా ఫ్యూచర్లో ఏం జరిగినా కూడా ఏదైనా కానీ దేవుడు ఏం చెప్పాడు, కుడి చేతికి ఇస్తే ఎడమ చేతి తెలియకూడదు అంటున్నాడు. అసలు ఈ విషయం చెప్పాలన్న ఉద్దేశమే నాకు లేదు, కానీ ఎందుకో ప్రేరేపణ వచ్చింది, దేవుడు ఇది చెప్పు ఇది చెప్పు అనిపిస్తా ఉంది, అందుకే చెప్పాను. కానీ నన్ను క్షమించండి. కానీ ఎప్పుడైనా ఏదైనా కానీ మనము రహస్యం అన్న చూస్తున్నాం, మన తండ్రి చూస్తున్నాడు, నేను ఏం చేసినా కానీ ఆయన ప్రతిఫలము అందరి ముందు ఇస్తాడు, నేను ఇచ్చేది ఏది రహస్యంగా ఇస్తానన్న ఉద్దేశంతో మనము చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఫలం అనేది చూస్తాం. హల్లెలూయా. కొన్ని కొన్ని చెప్తాను, మీరు అవి చూస్తా ఉండండి. నేను ఇంగ్లీష్లో ప్రిపేర్ చేసుకున్నాను, తర్వాత తెలుగులో కూడా చేస్తాను, దయతో క్షమించండి. God doesn't need anything from us, we need everything from God. అంటే దేవునికి ఉన్నది ప్రతిదీ మనకు అవసరం, కానీ మనకున్నది దేవునికి అవసరం లేదు. హల్లెలూయా. రెండో పాయింట్ చూస్తే, when you sow your seed in the kingdom of God you become partner with God. అంటే మనం ఎప్పుడైతే విత్తనము నాటుతామో అప్పుడు మనము దేవుడు ఒక పాలి భాగస్తులు అవుతాం, ఒక జట్టులో మనం ఉంటాం. In his kingdom expansion you are part in results or outcome of souls and miracles. అంటే ఆయన రాజ్యంలో మనం నాటినప్పుడు మనము ఆయన రాజ్య వ్యాప్తిలో మనం పాలిభాగస్తులయ్యి అప్పుడు అద్భుతాలు జరిగినా ఆ క్రెడిట్ మనకిస్తాడు దేవుడు. లేదంటే ఒక ఆత్మ రక్షింపబడ్డా ఆ క్రెడిట్ మనకు వస్తుంది, అంతే కదండి. ఇప్పుడు దేవుని రాజ్యంలో మనం ఏం నాటినా కానీ ఒక ఆత్మ రక్షింపబడుతుంది. ఎంతమంది నమ్ముతున్నారు? మన పితరులు అంతకుముందు ఉన్న వాళ్ళందరూ దేవుని నమ్ముకొని పోయిండొచ్చు, కానీ ఏదో ఒక దైవజనుడు, ఏదో ఒక ప్రీచరో ఏదో ఒక నాయకుడో మనకి చెప్పినప్పుడు ఈ వాక్యం అనే సత్యం మనకి తెలిసింది. హల్లెలూయా. ఈ వాక్యం మనకు తెలియాలంటే అంతకుముందు ఎవరో ఒకళ్ళు దాన్ని ప్రకటించబడాలి, అవును కదండి? ప్రకటించబడాలంటే డబ్బు కావాలి కదా. సో అప్పుడు అలా మనము ఆ దాంట్లో మనం నాటినప్పుడు ఆ ప్రకటించబడిన ఆ వాక్యంలో మనము జతపాలి జతపని వారం అవుతాం. అప్పుడు సోల్స్ అంటే ఆత్మలు రక్షింపబడ్డప్పుడు దాంట్లో మనకి దేవుడు పాలిభాగస్తుడు చేస్తాడు. ఎంతమందికి తెలుసు ఇక్కడ ఒక ఆత్మ ఎన్ని కోట్లైనా ఈ భూమి ఉన్న సంపద అంతా కూడా ఒక పక్కనేసినా, ఒక ఆత్మ ఒక పక్కనేసినా ఆ సంపద ఒక ఆత్మతో సరిదూగదు అన్నాడు వాక్యంలో. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతారండి? నమ్ముతున్నాం, చేయి పైకెత్తారా? సో అలాంటి ఆత్మ రక్షింపబడినప్పుడు నువ్విచ్చిన ఈ విత్తనం వల్ల ప్రకటింపబడిన ఆ వాక్యం వల్ల ఒక ఆత్మ రక్షింపబడ్డప్పుడు ఆ క్రెడిట్ నీకు నీకొస్తే నీకెంత ప్రతిఫలం వస్తుంది? ఆ సంపద అంతా కూడా తక్కువే. కాబట్టి మనం ఇచ్చే ఈ ప్రతి ఒక్క రూపాయి కూడా మనకి ఒక ఆత్మని ప్రతిఫలంగా మనం పొందుకోవచ్చు. హల్లెలూయా. తర్వాత your promise to God will be tested. అంటే మనం ఏదైతే మనము అయ్యా నాకున్నదంతా నీకే, లేదా నా జీవితం అంతా నీకోసం పోతాను, నాకున్నదంతా నీకే అని మనం ప్రామిసెస్ చేస్తూ ఉంటాం, అవునా కదా? మనము దేవునిలో ఒక నిబంధనలోకి వస్తాం. అంటే ఒక హస్బెండ్ వైఫ్ మ్యారేజ్ అయ్యేటప్పుడు ఎలా నిబంధన చేసుకుంటారో, మనం రక్షింపబడ్డప్పుడు మనం దేవునితో ఏం చెప్తాం? నా జీవితం అంతా నీకే దేవా, నా జీవితం అంతా నీకే దేవా అని చెప్తాం. నేను కూడా ఒకప్పుడు అలా అంటాను. కానీ నిజమైన సమయ సమయం వచ్చినప్పుడు టెస్ట్ అనేది వచ్చింది ఖచ్చితంగా. మన ప్రామిస్కి టెస్ట్ అనేది వస్తుంది. ఆ టెస్ట్ అనేది పరీక్ష వచ్చినప్పుడు నిజమైన మనము ఎక్స్పోజ్ అవుతాం, అంటే బయటకు వస్తుంది. అంటే మన గుండెకి ఒక ర్యాప్ చేసి పడుతుంది. అంటే మన గుండె ఒక గుడ్డతో చుట్టుపడి ఉంది అనుకోండి, అది ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే మనము ఒబే అయినప్పుడు, ఆయన వాక్యానికి మనము విధేయత చూపించినప్పుడు, దేవుడు ఏం చెప్తే దాని ప్రకారం మనం చేసినప్పుడు, అది మన గుండె ఓపెన్ అయినప్పుడు దేవుని హెవెన్లీ బ్లెస్సింగ్స్ అంటే ఆ విండోస్ ఆఫ్ హెవెన్స్ ఓపెన్ అవుతాయి. అప్పుడే మన డోర్ ఓపెన్ కాకుండా దేవుని డోర్ ఓపెన్ కాదు. మన గుండెకి తలుపులు తీసినప్పుడే ఆ పరలోక తలుపులు తీసి దేవుడు మన షవర్ వేస్తాడు. మనము ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే మన ఈ పిడికిలి ఇలా ఉన్నప్పుడు మనం ఏం పట్టుకోలేము. సో మనము దేవునికి ఎప్పుడైతే మనం ఇలా ఇస్తామో దేవుడిచ్చేది మనము చేతిలో ఇలా పట్టుకోగలం. సో మనము ఎంత గట్టిగా బిగిస్తే అంత దేవుడు మనకిచ్చింది మనం పట్టుకోలేమని అర్థం. హల్లెలూయా. సో నెక్స్ట్ చూసుకుంటే when you tithe or give it shows that you are obedient to God. అంటే మనం చెప్పాం కదా ఇందాక, మనం ఇచ్చినప్పుడు మనము విధేయత చూపించినట్టు మనకి అర్థమవుతుంది వాక్యానికి కానీ దేవునికి కానీ.
Jesus Christ, word of God, both Old Testament and New Testament is same, unchanging yesterday and today. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో చెప్పిన ప్రకారంగా ఎంతమంది నమ్ముతున్నారు ఇక్కడ యేసయ్య నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటాడని? ఒకే రీతిగా ఉంటాడా, మారుతా ఉంటాడా? ఆది కాండంలో ఉన్న దేవుడు, కొత్త నిబంధనలో ఉన్న దేవుడు, ప్రకటనలో ఉన్న దేవుడు, ఇప్పుడు ఉన్న దేవుడు ఒకలేనా మారారా? ఒక్కలే నమ్ముతున్నారు, చేయి పైకెత్తారా? ఒక్కలే అయితే ఆ రోజు ఏదైతే నిబంధన చేశాడో అబ్రహాంకి, ఈ రోజు మనకి అదే వర్తిస్తుంది. ఆ రోజు దేవుడు ఆ, ఇస్తే నువ్వు ఆకాశ వాకిలు విప్పి పటజాలుగా విస్తారం చేస్తానని దశంభాగం ఇస్తే ఎలాగైతే ఆ మాట అన్నాడో ఇప్పుడు ఇది కొట్టివేయలేదు. మీకు ఒక అండర్స్టాండింగ్ రావాలి. ఇంకోటి ఏంటంటే, నేను ముందే చెప్పాను కదా, వాక్యంలో కొత్త నిబంధనలో మొత్తం మారిపోలేదు. ఆ రోజు ఉన్న దేవుడు ఈ రోజు ఉన్నాడని మనం నమ్మి ఆ రోజు ఆ నియమం ఎలాగైతే పనిచేస్తుందో ఈ రోజు కూడా అదే నియమం పనిచేస్తుంది. ఆది కాండంలో భూమి నియమం ఏంటి? ఆకర్షణ శక్తి ఉంది, ఉందా లేదా? ఎంతమంది నమ్ముతారు ఆది కాండంలో భూమికి ఆకర్షణ శక్తి ఉందని నమ్ముతున్నారా లేదా? ఈ రోజు ఆకర్షణ శక్తి ఉందా లేదా? రెండు విధాలుగా మనము టైత్ Giving చేయొచ్చు. లా ప్రకారం చేసామనుకోండి, అది లిమిట్ చేస్తుంది. ధర్మం ప్రకారం చేస్తే దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అదే నియమం ప్రకారం చేస్తే అది ప్రొడ్యూస్ చేస్తుంది ఫ్రూట్ని. ధర్మం ప్రకారం చేస్తే నువ్వు ఇదే చేయాలి అది చేయాలి, నీకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అదే ప్రేమపూర్వకంగా అదొక ప్రిన్సిపల్. ఆ రోజు ఏదైతే నియమము భూమి ఆకర్షణ శక్తి ఉందో ఈ రోజు కూడా అలానే ఉంది. ఖచ్చితంగా ఆ రోజు దేవుడు బ్లెస్ చేసినప్పుడు ఈ రోజు కూడా నన్ను దేవుడు దీవిస్తాడని నమ్మి మనము నాటినప్పుడు ఖచ్చితంగా దాని ఫలం చూస్తాం. హల్లెలూయా. ఇంకా మిగతావన్నీ మనం నెక్స్ట్ వీక్ చూసుకుందామండి. ఇంతవరకు ఆ, చెప్పబడిన వాక్యం దేవుడు మన జీవితంలో నూరంతలుగా ఫలము దయచేయునుగాక. ఆమేన్. అందరూ నాతో ఈ రెండు మాటలు చెప్తారా? లాస్ట్లో చివరిగా పక్కన వాళ్ళతో చెప్పండి. మనము మందిరంలో నాటేటప్పుడు ముందుగా నిశ్చయించుకొని వద్దాం, సంతోషంతో ఇద్దాం, నూరంతల ఫలం మన జీవితంలో ఇస్తాడని నమ్మకంతో ఇద్దాం. ఆత్మ ప్రేరేపించిన కొలది మనం మందిరంలో నాటుదాం. హల్లెలూయా.